పత్తి కొనుగోలుకు కసరత్తు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పత్తి దిగుబడులు మొదలు కావడంతో కొనుగోలు భారత పత్తి సంస్థ సీసీఐ కసరత్తు చేస్తుంది. రైతులు తీసుకొచ్చిన సరుకును ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కంటే వ్యాపారులు ఎక్కువ ధరను కొనుగోలు చేస్తుండటంతో గత రెండేళ్లుగా ఉమ్మడి జిల్లాలో సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు మొగ్గు చూపడం లేదు. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పత్తి కొనుగోలుకు కసరత్తు చేస్తున్న సీసీఐ గత రెండు సంవత్సరాల నుంచి అయితే పత్తి తీసుకోవడానికి మొగ్గు చూపట్లేదు. ఈసారి కేంద్రాల ఏర్పాటుకు సీసీఐ సన్నాహాలు. సో దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. సో ఎక్కువ ధర కొనుగోలు చేస్తుండటంతో గత రెండేళ్లుగా ఉమ్మడి జిల్లాలో సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు మొగ్గు చూపడం లేదు. కేంద్రం ఈ ఏడాది పొడవు గింజ పత్తి కింటాకు ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయలు, మధ్యస్థ గింజ పత్తి కింటాకు ఏడు వేల నూట ఇరవై ఒక రూపాయలుగా మద్దతు ధరను ప్రకటించింది. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో కింటాలు ఎనిమిది వేల నుంచి పదివేల వరకు పలుకుతుంది. దీంతో ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కంటే ఇప్పుడు సుమారు రెండు వేలు వరకు ఎక్కువ ఉండడంతో రైతులు బహిరంగనే అమ్మడానికి మొగ్గు చూపుతున్నారు. అయితే కొన్నాళ్ళు మొదలైన తర్వాత వ్యాపారులు సిండికేట్గా మారి ధరలు తగ్గిస్తే రైతులు నష్టపోతారన్న ఉద్దేశంతో తొలి దశలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చుండూరు, మునుగోడు, నల్గొండ, దేవరకొండ, కొండవల్లి, సూర్యాపేట, భువనగిరి, తిరుమలగిరి, ఆలేరు, నాంపల్లి లాంటి ప్రాంతాల్లో కేంద్రాల ఏర్పాటుకు సీసీఐ మొగ్గు చూపుతుంది. నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి జిల్లాల్లో కలిపి యాభై పైగానే జిన్నింగ్ మిల్లులుండగా ఆయా జిల్లా కలెక్టరు అధ్యక్షతన మార్కెటింగ్ తునికలు కొలతను వ్యవసాయ శాఖలు చెంది అధికారులు ఈ కేంద్రాల ఏర్పాటుపై నిర్ణయం తీసుకున్నారు. వచ్చే నెల మొదటి నుంచి దిగుబడులు రానున్న నేపథ్యంలో ఇప్పటికే కొనుగోలు టెండర్లు పిలవాలని నిర్ణయించారు. ఎక్కడికక్కడ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్న విషయంపై నాలుగైదు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఏర్పాట్లు చేస్తున్నాం. ఛాయాదేవి, ఏడీ మార్కెటింగ్ శాఖ, నల్గొండ జిల్లా. పత్తి కొనుగోలుకు సీసీఐ కేంద్రాల ఏర్పాటుపై చర్యలు తీసుకుంటున్నాం. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కంటే